Ram Talk తిరిగి స్వాగతం. అమెరికా అధ్యక్ష ఎన్నికలు అయిపోయినా తతంగం ఇంకా ముగియలేదు. చాలా పెద్ద ప్రాసెస్ అది. అమెరికా పాలనకి మన పాలనకి ప్రధానమైన తేడా ఏంటంటే, అక్కడ ఎగ్జిక్యూటివ్ హెడ్ ప్రెసిడెంట్, మన దగ్గర ఎగ్జిక్యూటివ్ హెడ్ ప్రైమ్ మినిస్టర్. అదొక్కటే కాదు, ఎన్నో ఉన్నాయి అక్కడ. అక్కడ మీకు పాలనలో రకరకాల కేటగిరీస్ ఉంటాయి. కొన్ని క్యాబినెట్ ర్యాంకులు ఉంటాయి, కొన్ని నాన్ క్యాబినెట్ ర్యాంకులు ఉంటాయి, కొన్ని వైట్ హౌస్ స్టాఫ్గా కేటగరైజ్ చేస్తారు, కొన్ని నాన్ గవర్నమెంట్ పోస్టులు కూడా ఉంటాయి. రకరకాలుగా ఉంటుంది అనమాట. ఆ పాలనా వ్యవస్థే మనకి దానికి చాలా తేడా ఉంటుంది. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇప్పుడు ఇప్పుడు అధ్యక్షుడిగా ఎన్నికైన ట్రంప్ ఒక్కొక్క పోస్టు ఒక్కొక్క పోస్టు వీళ్ళని నేను సెలెక్ట్ చేశానని చెప్తున్నాడు. ఉదాహరణకు విదేశాంగ మంత్రి, సెక్రటరీ ఆఫ్ స్టేటు రూబియోని పెట్టాడు, ఒక లాటినోని పెట్టాడు ఫస్ట్ టైం అమెరికా చరిత్రలోనే మొదటిసారి ఆ పోస్టులో. అట్లా రకరకాల దీంట్లో ఉంటుంటాయి అన్నమాట. కాకపోతే కొన్ని చాలా వివాదంగా కూడా మారిపోతూ ఉన్నాయి. అందులో వివాదంలోకి వెళ్ళేటట్టయితే మాత్రం చాలా ఎక్కువగా ఇద్దరు పేర్లు బాగా ఎక్కువ వినపడుతున్నాయి. అందులో ముఖ్యంగా ప్రముఖంగా వినపడుతుంది మ్యాట్ గ్యాట్జ్, జిఏఈ టీజెడ్. ఈయన అటార్నీ జనరల్గా నియమించారు. ఏంటి ఇతనంటే సెక్సువల్ ట్రాఫిక్లో ఇతని మీద ఛార్జెస్ ఫ్రేమ్ చేశారు. చివరికి ఏంటంటే యుఎస్ కాంగ్రెస్ ఇప్పుడు రిపోర్ట్ ఈరోజే ఇస్తుంది అనుకుంటా. ఈ లోపల దాన్ని ఏం చేశాడంటే కాంగ్రెస్ సభ్యుడిగా ఉండకుండా రాజీనామా చేశాడు. ఇంకా కాంగ్రెస్కి దానివల్ల నలిఫై అయిపోయింది. అంతకుముందు ఈవెన్ ఇంటెలిజెన్స్ కూడా దాన్ని చేశారు, కానీ ఛార్జెస్ ఫ్రేమ్ చేయలేదు. పెద్ద కాంట్రవర్సీ అయింది సెక్సువల్ ట్రాఫికింగ్ మీద ఈయన విషయంలో. ఈయన్ని అసలు న్యాయ వ్యవస్థకి ఆయన్నే హెడ్గా చేశాడు. చాలా పెద్ద ఇది ఉంది. అట్లానే రెండోది ఆశ్చర్యకరం, మన ఎక్కువగా మనకు న్యూస్లో ఏమొస్తుందో Tulsi Gabbard Tulsi Gabbard హిందూ ఒక ఆవిడ అయ్యిందని వస్తుంది కదా. కానీ మోస్ట్ కాంట్రవర్షియల్ అపాయింట్మెంట్ కూడా తులసి గబ్బార్డ్దే. ఎందుకని అంటే ఆవిడ హిందూ అవటం వల్ల వివాదం కాల, ఆవిడ విధానాలు ఆవిడ ఎక్స్ప్రెస్ చేసినటువంటి అభిప్రాయాలతోటి ఏ ఇంటెలిజెన్స్కి ఆయన ఆవిడ హెడ్గా వెళ్ళిందో దాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది అదివరకు.
అంటే అది చెప్తాను నేను మీకు. సో ఇట్లా చాలా ఉంటాయి. ఈ ఇవన్నీ క్యాబినెట్ అప్రూవ్ చేయాలి. వరుసగా చాలా ఉంటాయండి క్యాబినెట్ అప్రూవ్ చేయాల్సి. ఇంకో కాంట్రవర్షియల్ పర్సన్ చెప్తాను. మొన్న అధ్యక్షుడిగా పోటీ చేసి విత్డ్రా చేసుకున్నాడు ట్రంప్కు మద్దతుగా, Robert F Kennedy junior. John F కెనడీకి ఎక్కడో బంధువు, వాళ్ళ వాళ్ళ తాలూకే ఆ లీనేజ్ నుంచి వచ్చిన ఆయన. ఈయన కూడా ఈయన కాంట్రవర్సీ ఏంటంటే ఈయన హెల్త్ మినిస్టర్ చేశారు. దాన్ని ఏమంటారంటే Secretary of Health and Human Resources, food, vaccine, medicine, ఈ మూడు వస్తాయి దాంట్లో. అయితే ఈయన విశేషం ఏంటి తెలుసా? అసలు కోవిడ్ టైంలో వ్యాక్సిన్స్ వేసుకోవద్దని ప్రచారం చేసినటువంటి వ్యక్తి ఇతను. Most controversial. ఆయనకే హెల్త్ డిపార్ట్మెంట్ ఇచ్చాడు. ఎవరైతే కాదంటారో వాళ్ళకే ఇస్తున్నాడు అనమాట అన్ని ట్రంప్. దాంతో కాంట్రవర్సీస్ విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి రోజు రోజుకి కూడా. అంటే కాంట్రవర్సీస్ పెరిగినా ఆయన పవర్ అది, ఆయన సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒక క్లాజ్ ఉంది. ఏంటంటే వీటిని క్యాబినెట్ లెవెల్ అన్నాను కదా, ఈ క్యాబినెట్ లెవెల్ పోస్టులన్నీ కూడా సెనెట్ అప్రూవ్ చేయాలి. Senate most powerful in America, not House. హౌస్కుండే powers దానికి ఉన్నాయనుకోండి. ఈ అపాయింట్మెంట్స్ ఇవన్నీ చూసేది సెనెట్. హండ్రెడ్ మెంబర్స్ ఉండేటువంటి సెనెట్. అక్కడ ఈ అపాయింట్మెంట్స్ అన్ని అప్రూవ్ కావాలి. అది అప్రూవ్ అవుతాయా లేదా అంటే మిగతా అవుతాయి. ఉదాహరణకి నేను చెప్పాను కదా, ఈవెన్ రాబర్ట్ కెనడీది కూడా అప్రూవ్ అవుతుంది. ముఖ్యంగా ఇతంది పెద్ద ఇష్యూ అయ్యేటట్టుగా ఉంది, మ్యాట్ గ్యాడ్జ్. ఇతనిది మాత్రం ఏమవుతుందో తెలియదు. Tulsi Gabbard కూడా వివాదాస్పదమైన చాలా కామెంట్స్ చేసింది. అయితే ఆవిడది ఎందుకు కాకపోవచ్చు అంటే ఆవిడని అల్టిమేట్గా సెలెక్ట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకనంటే అవి అంతా క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ చేస్తారు కానీ ఆవిడ చెప్పగలదు, she very sharp. కాకపోతే ఇతనిది అది కాదు కదా, ఎలిగేషన్సే చాలా దారుణమైన ఎలిగేషన్స్ ఈ అటార్నీ జనరల్ దాని మీద. అది ఏమవుతుంది, ఎందుకంటే అక్కడ మనం మళ్ళా కాదు, పార్టీ అయినంత మాత్రాన చాలా ఇండిపెండెంట్గా ఉంటారు వాళ్ళు. అక్కడ విప్పులు గిప్పులే ఉండవు. వాళ్ళకి నచ్చకపోతే ఏ పార్టీ అయినా సరే దా ఇష్యూ బట్టి ఎస్ఆర్ నో చెప్తారు. పార్టీ చెప్పింది కదా అని చెప్పి వినాలని ఏం లేదు అక్కడ. సో అదొక్కటే కొద్దిగా, అందుకనే సెనెట్ అపాయింట్మెంట్స్ జరగటం అనేది అయ్యిందాకా ఇవి వీళ్ళు ఈ మంత్రులని చెప్పటానికి లేదు. ఇదండి. వైట్ హౌస్లో ఉన్నారనుకో, ఇంకొక మూడో కేటగిరీ ఉంది, వైట్ హౌస్ కేటగిరీ. ఇప్పుడు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్కి సెనెట్ అప్రూవల్ అవసరంలా. వైట్ హౌస్ ఆయన వైట్ హౌస్ స్టాఫ్ కింద వస్తాడు, వాళ్ళు ఎవ్వరికి సెనెట్ అప్రూవల్ అవసరంలా, వాళ్ళు డైరెక్ట్ అవుతారు. అట్లానే ఇంకో కేటగిరీ ఉంది, నాన్ గవర్నమెంట్. ఇప్పుడు డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అని చెప్పి ఒకటి అనుకో ఒకటి క్రియేట్ చేశారు కదా, డోగే.
డిఓజిఈ. ఈ డోగే దీనికి Elon Musk, Vivek Ramaswamy, వీళ్ళు గవర్నమెంట్ కాదు, అవుట్ సైడ్ గవర్నమెంట్. సో కాబట్టి వీళ్ళకి అసలు అప్రూవల్ సమస్య రాదు వీళ్ళకి అసలు. సో ఇలా రకరకాల కేటగిరీస్ ఉంటాయి. ఇప్పుడు మనం దాని గురించి క్లుప్తంగా నేను ఎందుకు చెప్పానంటే మీకు అర్థం కావటం కోసం ఇది చెప్పాను. ఇప్పుడు మనం అసలు దీంట్లోకి వెళ్దాం. భారతీయ భారతీయుల అనొచ్చు. నేను ఇవాళ నా టాపిక్ ఏంటంటే హిందువులు మొట్టమొదటిసారి అమెరికా క్యాబినెట్లోకి ఎంటర్ అయ్యారు. హిందువులు అనొచ్చు మీరు. ఇంతకుముందు నిక్కీ హేలీ ట్రంప్ టైంలో ఉంది, అట్లానే బైడెన్ టైంలో ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్గా కమలా హ్యారిస్ ఉందని. వాళ్ళిద్దరూ హిందువులు కాదు, ఇద్దరూ భారతీయ మూలాలు ఉన్నవాళ్ళు, కానీ హిందువులు కాదు. వాళ్ళిద్దరు ఏంటంటే అప్పట్లో వాతావరణం ఎలా ఉంటుందంటే క్రిస్టియానిటీ తీసుకుంటేనే రాజకీయాల్లో షైన్ కాగలరు అమెరికాలో. ఇవాళ మారిపోయింది. ధైర్యంగా అలా కాదని చెప్పి డిక్లేర్ చేసిన వ్యక్తి ఎవరంటే భారతీయురాలు కాదు, అది మర్చిపోవద్దు. Tulsi Gabbard పేరును బట్టి భారత్ అనుకోవద్దు. ఈవిడ ఇప్పుడు వాళ్ళిద్దరిని గురించి తెలుసుకుందాం. ఒకరు Tulsi Gabbard, రెండు గవర్నమెంట్లో లేకపోయినా గవర్నమెంట్లో ఉండేదానికన్నా కూడా అత్యంత ప్రముఖ స్థానం ఇప్పుడు పదవులంటే నా దృష్టిలో వీటన్నిటికన్నా అది చాలా ఇంపార్టెంట్. Elon Musk, Vivek Ramaswamy చేయబోయేది. సో దానికి Vivek Ramaswamy ఆయన, ఈ Tulsi Gabbard. ఒక ఆయన హిందూ డైరెక్ట్ ఇండియన్ ఆరిజిన్, రెండో ఆవిడ ఇండియన్ ఆరిజిన్ కాదు కానీ ప్రొక్లైమ్డ్ హిందూ ప్రాక్టీషనర్. ఆవిడ పుట్టింది పసిఫిక్ సముద్రంలో, పసిఫిక్ సముద్రంలో సమోవా ద్వీపం. సమోవా ద్వీపాల్లో రెండు ఉన్నాయి. సమోవా ద్వీపం ఒక దేశం, చిన్న ద్వీపం అండి. మీకు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్కి ఇలా కనపడతా ఉంటుంది అక్కడ పసిఫిక్ సముద్రంలో. అక్కడ మీకు సమోవా ద్వీపం అని ఒక స్వతంత్ర దేశం ఉంది, చిన్న ద్వీపం. దానికి నలభై నలభై మైళ్ళ పక్కన అమెరికన్ సమోవా ఉంది, అంటే అది అమెరికా కింద ఉంది, చిన్న ద్వీపం, ఇంకా చిన్న ద్వీపం అది. దాంట్లో పుట్టింది ఆవిడ Tulsi Gabbard. అంటే పుట్టడం అంటే వాళ్ళ ఫాదర్ పేరెంట్స్ అక్కడ వాళ్ళు అనమాట. వాళ్ళు ఒక ఆయన సమోవా నేటివ్, కానీ యూరోపియన్ డిసెంటే వాళ్ళందరూ కూడా. ఈవిడ వాళ్ళ మదరు జర్మన్ ఆరిజిన్, కానీ యూరోపియన్ డిసెంట్. వాళ్ళిద్దరూ అక్కడ వాళ్ళకి పుట్టినటువంటి ఆవిడ Tulsi Gabbard. ఐదుగురిలో ఈవిడ ఒక్కతే లాస్ట్ ఫిఫ్త్, ఈవిడ మహిళ, మిగతా నలుగురు పురుషులు. క్లుప్తంగా పుట్టింది అక్కడ. ఓ అసలు ఎక్కడా లేని భూమి, పసిఫిక్ మహాసముద్రంలో ఓ చిన్న ద్వీపంలో పెరిగిందంతా రెండు సంవత్సరాలకే హవాయి ద్వీపానికి వచ్చింది. హవాయి ద్వీపంలో పెరిగింది. పెరగటమే కాదు, కార్యకలాపాలన్నీ అక్కడవే. రెండు వేల ఒకటిలోనే ఆవిడ హవాయి ద్వీప హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్గా ఎన్నికైంది ఇరవై ఒక్క సంవత్సరాలకి. మొత్తం అమెరికా చరిత్రలో అప్పటికి యంగెస్ట్ ఒక స్టేట్స్కి హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్గా ఎలక్ట్ కావటం అనే దాంట్లో రికార్డు సృష్టించింది Tulsi Gabbard. అక్కడి నుంచి వెనుదిరగల. తర్వాత ఆవిడ ఆర్మీలో చేరి, ఆర్మీలో ఆర్మీ రిజర్వ్డ్ అంటారు నేషనల్ గార్డ్స్, దాంట్లో చేరి అక్కడి నుంచి ఇరాక్లో పనిచేసి మేజర్ అయ్యి అక్కడ తర్వాత లెఫ్టినెంట్ కల్నర్గా చేసింది. మళ్ళా తిరిగి హవాయి వచ్చిన తర్వాత మళ్ళా రాజకీయాల్లోకి వచ్చింది. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి దాకా అమెరికా సెనెట్లో సెనెట్లో కాదు హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్ రిప్గా పనిచేసింది హవాయి తరఫున ఆవిడ. కానీ విశేషం ఏంటి తెలుసా, ఆవిడ మొట్టమొదటిసారి అమెరికాలో ఇంకొక రికార్డు క్రియేట్ చేసింది. ఆవిడ భగవద్గీత మీద ప్రమాణం చేసింది హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్గా. అందరూ ఆశ్చర్యపోయారు. మొట్టమొదటిగా భగవద్గీత మీద ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఏకైక వ్యక్తి. మన దగ్గర ఉన్న ఇండియన్ డిసెంట్ వాళ్ళు ఉన్నారు కదా, రాజా కృష్ణమూర్తి, రో ఖన్నా, అమిత్ బేరా, ప్రమీలా జయపాల్, వీళ్ళెవ్వరూ హిందువులు కాదు. ఈ ఆరుగురు కూడా ఎలక్ట్. ఆరుగురులో ఇప్పుడు తానేదారు సుహాస్ సుబ్రహ్మణ్యం, మరి వాళ్ళు రేపు తానేదారు హిందువుగా డిక్లేర్ చేసుకున్నాడు అనుకోండి. సో ఈవిడ మొట్టమొదటిగా అక్కడి నుంచి చాలా అందరికన్నా ఫస్ట్ హిందూ అనమాట అక్కడ, భారతీయురాలు కాదు, మర్చిపోవద్దు అది. ఆవిడకి ఎందుకు కాంట్రవర్సీ అయిందో చెప్తాను, చాలా ఇంపార్టెంట్ ఇది. ఆవిడ రష్యా ఉక్రె యుక్రెయిన్ వార్ మీద ఏం చెప్పిందంటే, అసలు రష్యాని రెచ్చగొట్టింది అమెరికా, వాళ్ళు అడిగింది ఏంటి, మీరు నాటోలో సభ్యత్వం తీసుకోవద్దు, ఉక్రెయిన్కి ఇవ్వద్దన్నారు, ఎందుకు నాటో సభ్యత్వం ఇవ్వాలా, కాబట్టి నాటో వల్లనే అసలు యుద్ధం వచ్చింది. రివర్స్లో అనమాట. మనం భారత్లో మాట్లాడవచ్చు, అమెరికాలో మాట్లాడింది ఆవిడ, పార్లమెంట్లో మాట్లాడింది ఆవిడ. అట్లానే మీకు సిరియా వార్, అసలు సిరియా అక్కడ అమెరికన్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం చెప్పారు, సిరియా అధ్యక్షుడు బషార్ అహ్మద్ ఉన్నాడు కదా, హసన్, ఆయన కెమికల్ వెపన్స్ వాళ్ళ ప్ర వాళ్ళ జనం మీదే ప్రయోగించారని చెప్పారు. అది తప్పు అని చెప్పింది ఆవిడ. అని ఆవిడ సీక్రెట్గా వెళ్ళింది అనౌన్స్ చేయకుండా. సిరియా వెళ్ళేసి అధ్యక్షుడితో మాట్లాడేసింది. అట్లా ఆవిడ చాలా చాలా ఆవిడ దాంట్లో ఉక్రెయిన్ అసలు అసలు యుఎస్ ఫండెడ్ ల్యాబ్స్ అన్నీ కూడా అక్కడ బయలాజికల్ ల్యాబ్స్ పెట్టేసి చాలా డేంజరస్ రీసెర్చ్ జరిగింది అక్కడ అనేది ఆవిడ వాదన. ఇవన్నీ జనాలకి ఏంటంటే కోపం వచ్చింది. అంటే మీరు అమెరికా ఇంట్రెస్టులు కాపాడుతున్నారా, రష్యా ఇంట్రెస్టులు కాపాడుతున్నారా?
సిరియా ఇంట్రెస్ట్ కాపాడుతున్నారా? అట్లానే ఈ గూఢచారి పాత డిఫెన్స్ దీంట్లో ఈ జూలియన్ అసాంజే, ఎడ్వర్డ్ స్నోడౌన్ వీళ్ళ యొక్క సీక్రెట్స్ బయట పెట్టారు కదా, వాళ్ళని వదిలిపెట్టముంది. అంత మాత్రాన్ని వాళ్ళని శిక్షించడం అనేది కరెక్ట్ కాదు. అంటే రాడికల్ ఐడియాస్ ఈవిడ. నిజంగా కూడా ఆవిడ డెమోక్రాట్, ఎలక్ట్ అయింది డెమోక్రాటిక్ పార్టీ తరఫున. ఈవెన్ అమెరికన్ ప్రోగ్రెసివ్ లెఫ్ట్ బెర్నీ శాండర్స్కు దగ్గరగా ఉండేది ఈవిడ. సరే, ఇరవై ఇరవై రెండు తర్వాత మార్పు వచ్చింది. ఆవిడ ఇప్పుడు ఇరవై నాలుగు అక్టోబర్లో ఈ ఎన్నికల ముందే జస్ట్ రిపబ్లికన్ పార్టీలో చేరింది ఆవిడ. సో ఇంత కాంట్రవర్షియల్ పర్సన్, మరి ఈవిడిది సెనెట్ అప్రూవ్ చేస్తుందా లేదా వేచి చూడాలి. కాబట్టి తొందరపడి మనం తొందరపడద్దు, అప్రూవ్ చేసిన తర్వాతనే లెక్క అన్నమాట ఇదంతా కూడా. రెండో వ్యక్తి, ఇంకొక వ్యక్తి Vivek Ramaswamy. చాలా అసలు ఇంకొక అద్భుతమైన వ్యక్తి. ఆవిడ ఆవిడకి నలభై మూడు సంవత్సరాలు అయితే ఈయన ముప్పై తొమ్మిది సంవత్సరాలే. అద్భుతమైన వ్యక్తి నిజంగా కూడా, చాలా ఇంటెలిజెంట్. ఎక్కడ హార్వర్డ్లో చదువుకున్నాడు, తర్వాత ఏల్లో చదువుకున్నాడు, రెండిట్లో కూడా. సో ఆయన తర్వాత ఏంటి, అండర్ వాల్యూడ్ ఒక స్టాక్స్ అండర్ పర్ఫామ్ చేస్తున్న స్టాక్స్ కొనేసి ఒక్కసారి అవి పెరగటంతో ఆయన పెద్ద ఇదైపోయాడు. ఆ తర్వాత ఆయనంతటా ఆయన సొంతగా కంపెనీ పెట్టాడు రెండు వేల పద్నాలుగులో. బాగా అది బాగా ఫ్లరిష్ అయ్యింది. ఇవాళ తన ఆస్తి నెట్వర్త్ ఒక బిలియన్ ఉంటుంది అనుకుంటున్నారు, ఒక బిలియన్ డాలర్లు. కానీ రెండో ఆయన ఈయనతో పాటు డోగేకి తీసుకున్న Elon Musk ఎంత ఉంటుంది, మూడు వందల పైన బిలియన్ డాలర్లు ఉంటుంది. సో ఎనివే డాలర్లతో సమస్య లేదు, ఇద్దరికి ఆలోచనలు కలిసినాయి. ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూలో కూడా చెప్తున్నాడు కదా, వాళ్ళిద్దరి ఆలోచనలు కలవటం అనేది కలిసి ఇప్పుడు ఒక ప్రకంపనలు సృష్టించబోతున్నారు. అమెరికాలో అంతకన్నా ప్రకంపనలు ఇంకేం ఉండవండి. ఈ క్యాబినెట్ పోస్టులు ఏం అవసరం లేదు వీళ్ళకి, వీళ్ళు గవర్నమెంట్లోనే లేరు అసలు. కానీ వీళ్ళ చేయబోయే పని మాత్రం అత్యంత అత్యంత రాడికల్ అని చెప్పొచ్చు. ఎందుకనంటే మొత్తం స్పెండింగ్ అసలు తెలుసా, Vivek Ramaswamy ఎన్నికల్లో, ప్రెసిడెంట్ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు డబ్బులు ఎక్కడది, ఎక్కడ డొనేషన్ కూడా పెద్దగా లేదండి. ఆయన దాదాపుగా ఇరవై ఆరు మిలియన్లు సొంతగా ఖర్చు పెట్టాడండి. ఆయన సొంత డబ్బులు ఇరవై ఆరు మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టుకున్నాడు. ఆయన ఆయన ఏం చెప్పారు తెలుసా, ప్రెసిడెంట్ ఇంటర్వ్యూస్లో నేను కూడా చూశాను. ఆయన ఎడ్యుకేషన్ కొన్ని ఎలిమినేట్ చేయాలి, కొన్నిటిని రీఆర్గనైజ్ చేయాలని చెప్పాడు. Education department, Federal Bureau of Investigation రద్దు చేయాలని చెప్పాడు. అసలు ఆయనైతే మరి రద్దు చేస్తాడా రీఆర్గనైజ్ చేస్తాడా తెలియదు. తర్వాత ఇంటర్నల్ రెవెన్యూ సర్వీస్, ఇప్పుడు ఆదాయాలని ఇదంతా కొలు ఇది ఈ ఎంత చూస్తుంది కదా, స్క్రూటినైజ్ చేస్తుంది, అసలు దాన్ని కూడా రీఆర్గనైజ్ చేయాలని చెప్పాడు. సిడి సిడిసి ఇప్పుడు ఈ డిసీజెస్ వీటన్నిటిని గురించి చేసేది Centers for Disease Control and Prevention, ఈ వ్యాక్సినేషన్ అంతా చూసేది అదే, దాన్ని కూడా అలానే చేయాలన్నాడు. న్యూక్లియర్ రెగ్యులేటరీ కమిషన్ కూడా అదే చెప్పాడు. Bureau of Alcohol, Tobacco, Firearms and Explosives, దీన్ని కూడా వీటిలో చాలా వరకు రద్దు చేయాలని చెప్పాడు, లేదంటే రీఆర్గనైజ్ చేయాలని చెప్పాడు, తగ్గించాలని చెప్పాడు. ఆయన ఎజెండా ఇది. ఇప్పుడు ఆయనకే ఇచ్చాడు ట్రంప్, ఏంటి ఇవన్నీ అమలు చేయమని చెప్పి. Elon Musk కూడా ఇటువంటి ఐడియాస్ ఉన్నాయి. ఆయన రెండు లక్షల కోట్ల డాలర్లు తగ్గిస్తానన్నాడు. సో కాబట్టి Vivek Ramaswamy, ఇద్దరు హిందువులు Tulsi Gabbard, Vivek Ramaswamy అమెరికా పాలనలో ప్రకంపనలు సృష్టించబోతున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.